నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ, మిస్టరీ వీడినట్లుగా తెలుస్తున్న హత్యాయత్నం ఘటన వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ఆసుపత్రిలో జరుగుతున్న వైద్య సేవలపై సమీక్ష నిర్వహించారు. వైద్యులతో సమావేశమై రోగులకు అన్ని సదుపాయాలు సమృద్ధిగా అందించాలని, అలాగే ప్రజలకు నాణ్యమైన వైద్యం అందేలా కృషి చేయాలని సూచించారు. అనంతరం చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అందుతున్న వైద్యం మీద ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట నాయకులు తదితరులు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ కోల్ మినిస్ట్రీ ఆదేశానుసారం అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో ఈ నెల 15 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛోత్సవ్ స్వచ్ఛతా హీ సేవ 2025 కార్యక్రమం ఈరోజు గోదావరిఖని ఫరోజ్ ఖాన్లోని లైబ్రరీ వద్ద ఆర్జీవన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే నినాదంతో స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు రవీందర్ రెడ్డి, క్రాంతికుమార్, రాజు, మల్లికార్జున యాదవ్, వీరారెడ్డి, వరప్రసాద్, భీమా, వేణు, శ్రవణ్ కుమార్, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani one town పోలీసులకు సవాలుగా నిలిచిన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కలకలం రేపిన ఆర్ఎంపీ డాక్టర్ యశ్వంత్ హత్యాయత్న మిస్టరీ వీడినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ ఏడాది జనవరి 7న పట్టపగలు స్థానిక రామ్నగర్లో తన ఇంట్లో ఒంటరిగా ఉన్న యశ్వంత్ తల మీద, ముఖం మీద కిరాతకంగా కత్తులతో హత్యాయత్నం పాల్పడగా, గుర్తు తెలియని ఈ నిందితులు ఈ ఘటనలో పలు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇంట్లో నగలు, నగదు ఉన్నప్పటికీ నిందితులు ఎత్తుకెళ్లకపోవడంతో ఈ ఘటన మీద పలు అనుమానాలు వచ్చాయి. ఈ నిందితులు పట్టుకోవడానికి పోలీసులు ముప్పు తిప్పలు పడ్డారు. అన్ని కోణాల్లో చూసినప్పటికీ ఈ హత్యాయత్నంలోని లోగుట్టు బయటపడలేదు. 9 నెలలు గడిచినా ఇప్పటి వరకు నిందితులు బయటపడలేదు. హత్యాయత్నానికి గురైన యశ్వంత్ అపస్మారక స్థితిలోనే, అనారోగ్య స్థితిలోనే ఇప్పటికీ ఉన్నాడు. కాగా యశ్వంత్ భార్య సింగరేణి ఏరియా హాస్పిటల్లో స్టాఫ్ నర్సుగా పనిచేస్తున్న ప్రతిమ తన భర్త మీద దాడిలోని లోగుట్టును ఛేదించాలని పోలీస్ ఉన్నతాధికారికి విన్నపించుకోవడంతో ప్రత్యేక పోలీస్ బృందం రంగంలోకి దిగింది. CC camera footage, call data ఆధారంగా పోలీసులు ముందడుగు వేసినట్లుగా సీసీ ఫుటేజ్లో చిన్న వయసులో ఉన్న ఓ బాలుడు బయట కనిపించడం, ఓ స్త్రీ వాయిస్ పోలీసులు పసిగట్టినట్టుగా తెలుస్తోంది. కాల్ డేటాలోని విషయాలను ఆధారంగా అసలు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. 2-3 రోజులుగా విచారిస్తున్నట్లు కూడా తెలిసింది. ఈ నేర ఘటనలో తల్లి, కొడుకు ఉన్నట్లుగా పోలీసులకు బలమైన అనుమానాలు రావడంతో ఆ దిశలో విచారణ సాగిస్తున్నారు. నిందితులు నేరం అంగీకరించినట్లుగా వినికిడి. రేపో మాపో పోలీసు ఈ సంఘటనలోని కొలిక్కిని అధికారికంగా ప్రకటించనున్నట్లుగా తెలిసింది. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.